Telugu reality show Big బాస్లో పార్టిసిపేట్ చేశారు కంటెస్టెంట్గా sonia akula గారు. బిగ్ బాస్ షోలో పార్టిసిపేట్ చేసిన తర్వాత వచ్చిన పాపులారిటీతో ఎన్నో షోస్లో నటిస్తున్నారు సోనియా గారు. బిజినెస్ ఉమెన్గానే కాకుండా యాక్టర్గా కూడా తనకంటూ మంచి గుర్తింపును తెచ్చుకున్నారు. ఇటీవలే sonia akula గారి సీమంతం అంగరంగ వైభవంగా జరిగింది. త్వరలో తల్లి కాబోతున్న sonia akula గారు తన భర్త యశ్వీర్తో కలిసి తమ ఇంట శ్రావణ శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని ఎంతో పద్ధతిగా ఆచరించుకున్నారు. అమ్మవారి పూజ చేసుకోవడం ఎంతో ప్రశాంతతనిచ్చింది అంటూ కొన్ని ఫోటోలు, వీడియోలు మనతో పంచుకున్నారు సోనియా గారు. pregnancy గ్లోతో రెడ్ కలర్ పట్టు చీరలో ఎంతో అందంగా కనిపిస్తున్న sonia akula గారి కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని మీరందరూ కూడా చూసేయండి. సోనియా ఇంట జరిగిన వరలక్ష్మి వ్రతం వీడియో మీ అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Please subscribe to my channel cinema Pichollu.